హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ ఒకటవ తారీఖు వరకు గల కర్కాటక రాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటే మీకు నేను తెలియజేస్తాను. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు కలిపి కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశి ప్రారంభములుగా ఇటు లాభమందు రాహువు, భాగ్యమందు కుజుడు. పదిహేడవ పదహారవ తారీఖు వరకు కూడా, నవంబర్ పదహారవ తారీఖు వరకు కూడా చతుర్థ స్థానమందు రవి, తదుపరి పంచమ సంచారము, ఐదవ స్థానంలో కేతువు, ఆరవ స్థానమందు ఇరవయో తారీఖు వరకు కూడా ఆరవ స్థానమందు గురు సంచారము, ఏడవ స్థానమందు శని సంచారము ప్రధానమైనటువంటి ఫలితాలను కూడా తెలియజేస్తున్నాయి. ఒక రకంగా ప్రారంభములుగా అయితే రవి యొక్క సంచారం వల్ల కానీ గురుని యొక్క సంచారం వల్ల కానీ సామాన్యమైనటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. తదుపరి నవంబర్ ఇరవై ఒక తారీఖు నుంచి కూడా గురుడు ఏడవ స్థానమందు గురుని యొక్క అనుకూలమైనటువంటి స్థితి స్థితి గౌరవము, రాజసన్మానము ఇటువంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా లాభమందు రాహువు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నారు. ఆయన ఇంకా ఇవ్వబోతున్నారు. గత కొద్ది సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ధనమందు రాహువు, జన్మమందు రాహువు, వ్యయమందు రాహువు అనేక రకములుగా మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు లాభ సంచారం, రాహువు ప్రబలమైనటువంటి యోగాన్ని ఉచ్చపట్టి ఉన్నారు. ఒక రకంగా వృషభరాశి రాహువు ఉచ్చ అని చెప్పుకుంటాం. కాబట్టి రాహువు అద్వితీయమైనటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నారు. దానికి తోడు నవంబరు ఇరవయో తారీఖు నుండి ఏడవ స్థానంలో ఉన్నటువంటి గురుదృష్టి కూడా రాహువు మీద పడడం వల్ల ఆయన బలం రెట్టింపు అవుతుంది. కాబట్టి మీ సమస్యలు పరిష్కార దిశగా ముందుకు పెడతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మంచి అభివృద్ధి కనపడుతోంది. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. అదేవిధంగా పరమేశ్వరుడి యొక్క సంకల్పము, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పట్టువలన విక్రమార్కుళ్ళ అనేక రకాలుగా మీరు కష్టపడతారు. దాన్ని ఫలితాన్ని కూడా మీరు అదే స్థాయిలో అనుభవిస్తారని చెప్పడంలో సందేహం లేదు. అయితే ఇక్కడ తీసుకునేటువంటి ఏడవ స్థానమందు శనీశ్వరుని యొక్క స్థితి వల్ల దైవం మీద భక్తి తగ్గిపోవడం, ఎంతో దండం పెట్టాం, ఎన్నో చేసేసాం, ఎంతో పూజలు చేసేసాం, మనకేం వచ్చిందని చెప్పేసి విరక్తి భావనతో మీరు కనుక భగవంతుడికి దూరం అయితే అనేక రకాలుగా మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భగవత్ సంకల్పాన్ని ఎప్పుడూ కూడా, ఆయన అనుగ్రహానికి ఎప్పుడూ కూడా మనం దూరం అవ్వకూడదు. కాబట్టి భగవంతుని యొక్క ఆరాధన, మీ యొక్క ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా ప్రతినిత్యం కూడా తలుచుకుని పూజ చేసుకుని జపం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా శుక్రుని యొక్క స్థితిగతులు బాగున్నాయి. పదిహేడవ తారీఖు నుండి అనుకున్న పనులన్నీ కూడా స్వక్షేత్రంలో శుక్ర సంచారం, మీరు అనుకున్న పనులన్నీ కూడా ఒక విధి విధానంతో మీరు తీసుకు ముందుకుని కష్టపడి మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు, ఏమాత్రం సందేహం లేదు. ఎదురు చూస్తున్నటువంటి శుభకాలం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి శుభకాలం నవంబర్ ఇరవయో తారీఖు నుంచి ప్రారంభమైంది. రాహు సంచారం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క కష్టం అనేక రకాలుగా గతంలో పడినటువంటి కష్టాలన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ పడుతోంది. కొత్త కొత్త ఆచ కార్యాచరణలన్నీ కూడా చేయగలుగుతారు. మీ వల్ల లాభపడ్డ వాళ్ళ మిమ్మల్ని మీ కళ్ళ ముందు చూసి మీరు చూసి ఆశ్చర్యపోతారు. నా వల్ల ఎంతో వీళ్ళు గతంలో నేను నా వల్ల వీళ్ళు పైకి వచ్చారు, ఇంత స్థితిగతులు వీళ్ళకి కలిగాయి అని మీరు ఆశ్చర్యపోతారు. కానీ వాళ్ళ వల్ల మీకు ఇంత కూడా ప్రయోజనం ఉండదు. మనస్సు బాధపడుతుంది. పాముకి పాలు పో పాలు పోసి పెంచానా అనేటువంటి బాధ, వీడికా నేను సహాయం చేశాడు, ఇప్పుడు నాకు వీళ్ళ వల్ల నాకు వ్యతిరేకతలు కలుగుతున్నాయి అని చెప్పేసి మానసికంగా మీరు నలిగిపోతారు. తొందరపడకండి. ప్రతి ప్రశ్నకి మీకు జవాబు దొరుకుతుంది తొందరలో. అభివృద్ధి పదంలో మీరు దూసుకు పెడతారు, ఏమాత్రం సందేహం లేదు. వ్యక్తిగత జాతక పరిశీలన ఒకసారి చేయించుకోండి. ఎందువలనంటే శని యొక్క భగవానుడి యొక్క పరిస్థితులు, అందులో రాహువు మంచి స్థానానికి వెళ్ళి ఉన్నారు, గురుడు కూడా మంచి స్థానానికి వచ్చి ఉన్నారు. ఈ సమయంలో ప్రధానంగా ఏం చేస్తే బాగుంటుంది, ఏ అడుగులు వేస్తే బాగుంటుంది, చాకచక్యంగా మీకున్న తెలివితేటలకి మీకున్నటువంటి వాక్చాతుర్యానికి ఏ విధంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు బాగుంటాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకంలో ఆధారపడి ఉంటాయి. అంటే మీరు పుట్టి పెట్టి పురిగిన పుట్టి పెరిగిన ఏ సమయంలో ఏ డేట్లో మీరు పుట్టి ఉన్నారో ఆ డేటు నుంచి జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు మీ యొక్క దిశానిర్దేశాన్ని చేస్తాయి. కాబట్టి ఒకసారి వ్యక్తిగత జాతక పరిశీలనలో తప్పనిసరి అవుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఒక్క సోమవారం రోజునైనా లేదా ఒక కార్తీక పౌర్ణమి రోజున కానీ పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి స్వామివారికి పంచామృతాలతో, చెరుకు రసంతో, పళ్ళ రసాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకుని హితోదకమైనటువంటి దాన ధర్మాలను చేసి ఉపవాసం ఉండి సాయంత్రకాలంగా నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత స్వామి యొక్క ప్రసాదాన్ని మీరు ఎవరికైనా పెట్టి మీరు భోజనం చేయండి. దానివల్ల అనేక రకములుగా మీకు ఉపయోగం కలుగుతుంది, అనేక రకంగా మీరు అభివృద్ధి చెందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ధన సంబంధమైనటువంటి వ్యవహారాలకి కష్టంగా, ఎంతో కష్టంగా మీరు పడుతున్నటువంటి ధన సంబంధమైనటువంటి వ్యవహారాలకి చాలా చాలా మట్టుకు మేము మీకు కొంత ఊరట లభిస్తుంది. దానివలన మీకు అనేక రకాలుగా యోగదాయకంగా అనేక రకాలుగా మిమ్మల్ని పరమేశ్వరుడు అభివృద్ధిలోకి తీసుకువెళ్ళగలుగుతారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు జాగ్రత్త. ఆరోగ్య విషయంలో ఒకంత అర్ధాష్టమ రవి పదిహేడవ తారీఖు వరకు కా పదహారవ తారీఖు వరకు కాబట్టి మమ వర్తమాన గోచార వేదవశాత్తు చతుర్థ స్థాన సంచారిత సూర్యగ్రహ దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకుని నదీ స్నానం చేయండి. అక్కడ గోధుమల దానం చేయండి. అర్ధాష్టమ రవి యొక్క ప్రభావం తగ్గి అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఆరవ స్థానమందు ఉన్నటువంటి గురుడు ఏడవ స్థానంలోకి రావడం చాలా శుభసూచకం. అభివృద్ధి పదంలో దూసుకు పెడతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కానీ అలసిపోతూ ఉంటారు, ప్రతి చిన్న విషయానికి కూడా అలసిపోతూ ఉంటారు. అంటే గతంలో మీరు చేసినటువంటి నిర్ణయాలు కానీ, మీరు చేసేటువంటి శాసనాలు కానీ, మీరు మీరు పడ్డటువంటి కష్టంలో కానీ ఎన్నో సక్సెస్ని మీరు చూసి ఉన్నారు. ఇప్పుడు అంత స్పీడ్గా లేకపోయినా చాలా వరకు కూడా గురుని యొక్క అనుగ్రహం, రాహువు అదే స్థాయిలో అంతకు మించి రెట్టింపు రాహువు మీకు యోగిస్తారు. కాబట్టి ఏంటంటే ఏడవ స్థానం ఉన్నటువంటి శనీశ్వరుడు వల్ల ఒకటికి రెండు సార్లు తిరగవలసి వస్తుంది పని పూర్తి అవ్వాలి అంటే. కొంత ఆయన మందగ్రహం కాబట్టి మందంగా పనులు పూర్తవుతాయి, ఆలస్యంగా పనులు పూర్తవుతూ ఉంటాయి. ఆయన దృష్టి మీద పడడం వల్ల బద్ధకము, పొద్దున్నే మంచం దిగాలంటేనే బద్ధకం వేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా దేహాన్ని ఆవహించి ఉండడం వల్ల పనులు కూడా కొంత నత్తనడక నడుస్తూ ఉంటాయి. మీరు ఎక్కువగా కష్టపడితే ఆ పనులన్నీ విజయపథంలో మీరు దూసుకు వెళ్ళగలుగుతారు. తొందరపాటు నిర్ణయాలు చేయకుండా ప్రతి వ్యవహారాన్ని కూడా పెద్దలతో, తల్లిదండ్రులతో, గురువులతో, మిత్రులతో, శ్రేయోభిలాషులతో ఆలోచించుకుని నిర్ణయం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. జాయింట్ వ్యాపారాలు చేయవద్దు. ప్రతి వ్యవహారాలను కూడా ఆచితూచి ముందుకు వెళ్ళండి. ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. దూర ప్రయాణ ప్రయాణాలకు ప్రయాణించే ముందు జాగ్రత్తగా ఉంటూ నేను చెప్పినటువంటి పరిహారాలని చేసుకుంటూ ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పారాయణ, శివాష్టోత్తర పారాయణ, శివస్తోత్ర పారాయణ ఇవన్నీ కూడా మీకు చాలా వరకు కూడా మానసిక ప్రశాంతతని, సక్సెస్ని ఇస్తాయి. కాబట్టి పరిహారాలన్నీ చేసుకుంటూ ఆనందంగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవదత్త.